శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. దినేశాయ నమః. వహ్నయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. కూజం తం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. కూజం తం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం. కవిత్వమనే కొమ్మనికి రామ రామ అనే మధురమైన పలుకులు పలికిన కోయిల వాల్మీకి కవి కోకిల అని ఆ శ్లోకం భావం. కారణజన్ముడైన మహానుభావుడు వాల్మీకి మహర్షి ఆదికవి, అందరికీ తెలిసిందే. శ్లోకము మొట్టమొదటిసారిగా ఛందోబద్ధమైన కవిత్వము మొట్టమొదటిసారిగా భూలోకంలో వాల్మీకి మహర్షి ముఖం నుండి అవతరించింది. వాల్మీకి గిరి సంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్యా రామాయణ మహానది. వాల్మీకి గిరి సంభూత, వాల్మీకి మహర్షి అనే ఆ శిఖరం మీద, ఆ పర్వతం మీద పుట్టిన దివ్యమైన జలపాతం రామాయణం అన్నారు. వాల్మీకి గిరి సంభూత రామసాగరగామిని, శ్రీరామచంద్రుడనే మహాసముద్రంలో కలిసిపోయిన రామాయణం పునాది భువనం పుణ్య రామాయణ మహానది. వాల్మీకి అనే శిఖరంలో పుట్టిన ఆ ఝరి రామాయణ మహానది అయి భువనములను, ప్రపంచాన్ని పవిత్రీకరిస్తూ పునాది భువనం పుణ్య రామాయణ మహానది రామసాగరంలో లీనమైంది. రాముడే రామాయణం, రామాయణమే రాముడు అన్నమాట. సముద్రంలో కలిసిపోయిన తర్వాత ఆ నదియే సముద్రం, సముద్రమే ఆ నది కనుక పునాతి భువనం పుణ్య రామాయణ మహానది ఆ రామసాగరంలో కలిసిపోయింది రామాయణం అనే మహానది. అంటే రాముడికి రామాయణానికి తేడా లేదన్నమాట. రాముడెంతటి పవిత్రుడో, ఆదిదేవుడో, రామాయణం కూడా అంతటి పవిత్రతను, దైవత్వాన్ని సంతరించుకున్నది అని. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేదాః ప్రాచేతసాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మనః. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే, వేదవేద్యుడైన పరమపురుషుడు శ్రీమన్నారాయణమూర్తి సాక్షాత్తు జాతే దశరథాత్మజే, దశరథుడి కుమారుడిగా జన్మించాడు. వేదాః ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనః. వేదము ప్రాచేతసుడి నోటి గుండా ప్రవహించి సాక్షాత్ రామాయణాత్మనః రామాయణం అయింది. వేదమే రామాయణం అయింది. వేదవేద్యుడైన పరమపురుషుడు దశరథ కుమారుడైన శ్రీరామచంద్రుడిగా అవతరించాడు. ఇక్కడ వాల్మీకి మహర్షిని గురించిన ప్రస్తావన నేరుగా మనకు కనిపిస్తుంది. వాల్మీకి మహానుభావుడు పుట్టుకతో బ్రాహ్మణుడు, బోయవాడు కాదు. బోయవాడు అని చెప్పుకొనడం వలన కొంతమందికి ఓట్లు వస్తాయి, కొంతమందికి అహం సంతృప్తి చెందుతుంది. ఇవి కూడా ఓటు రాజకీయాలే, సందేహం ఏం లేదు. వాల్మీకి మహర్షి బ్రాహ్మణుడైనా బోయవాడైనా నాకు మీకు మనకు వచ్చే తేడా ఏం లేదు. అసలు కవులకు, గాయకులకు, కళాకారులకు కులం ఎందుకు? కులం ప్రస్తావన ఏముంది? శ్రీకృష్ణదేవరాయ చక్రవర్తి ఏ కులానికి చెందినవాడు, జాషువా ఏ కులానికి చెందినవాడు, వివేకానందుడు ఏ కులానికి చెందినవాడు అనేది మనం పట్టించుకుంటామా? అవసరమా? ఎవరు అన్నది కాదు, ఏమిటి అన్నది ముఖ్యం. కానీ చరిత్ర తెలియాలి కనుక చరిత్ర వాస్తవాలతో కూడినది అయితే చరిత్ర అవుతుంది కథ. కల్పించబడ్డదైతే మామూలు కథ అవుతుంది, కాల్పనిక గాథ అవుతుంది. ఇది చరిత్ర, వాల్మీకి మహర్షిది చరిత్ర. అందుకు మనకు పురాణాలు సాక్ష్యాలు. విష్ణు పురాణము, స్కాంద పురాణము ప్రత్యేకంగా తెలుపుతాయి. చతుర్వింశత్ సహస్రాణి శ్లోకానాం ముక్తవాన్ ఋషి తథా సర్గశతాన్ పంచ షట్కాండాని తథోత్తరం. ఇది రామాయణం గురించిన మహా మరొక శ్లోకం. చతుర్వింశత్ సహస్రాణి శ్లోకానాం ముక్తవాన్ ఋషి, ఇరవై నాలుగు వేల శ్లోకములు కలిగిన గాథను చెప్పాడు. తథా సర్గశతాన్ పంచ, ఐదు వందల సర్గలతో కూడిన షట్కాండాని ఆరు కాండలు, మరియు తథా ఉత్తరం ఉత్తరకాండంతో కలుపుకొని ఏడు కాండల శ్రీమద్ రామాయణాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకములతో ఐదు వందల సర్గలతో వాల్మీకి మహర్షి రచించాడు. ఆ షట్కాండాన్ని తథోత్తరం, తథా మరియు ఉత్తరం అని చెప్పిన ఉత్తరకాండలో తన గురించి తానే చెప్పుకుంటాడు. ప్రాచేతసుడి యొక్క పదవ పుత్రుణ్ణి అని. ఈ గాథ మనకు స్పష్టంగా తెలియాలంటే భాగవత మహాపురాణం మనకు ఆధారం. భవిష్య పురాణము, భాగవత పురాణము, మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, వరాహ పురాణము, వాయు పురాణము, వామన పురాణము, విష్ణు పురాణము, అగ్ని పురాణము, నారద పురాణము, పద్మ పురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, కూర్మ పురాణము, స్కాంద పురాణం. ఇవి అష్టాదశ మహాపురాణాలు. ఈ పద్దెనిమిది పురాణములతో వీటి సహాయంతో వీటితో చరిత్రను కూడా తెలుసుకోవచ్చు మనం. విష్ణు మహాపురాణంలో, స్కాంద మహాపురాణంలో కూడా వాల్మీకిని గురించిన ఆయన చరిత్రను గురించిన ప్రస్తావన మనకు దొరుకుతుంది, ఓపికగా మనము తెలుసుకునే ఆసక్తి ఉంటే. భాగవతంలో పృథు చక్రవర్తి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమూర్తి అయినవాడు. మహావిష్ణువు యొక్క అవతారాలు ప్రధానంగా దశావతారాలు, తర్వాత ఏకవింశతి అవతారాలు, ఇరవై ఒక్క అవతారాలు, అనంతములైన అవతారాలు. ఏకవింశతి అవతారాలలో నారద మహర్షి వీరందరూ వస్తారు. వారిలో పృథు చక్రవర్తి కూడా ఒకడు. పృథు చక్రవర్తి యొక్క ముని మనుమడు ప్రాచీన బర్హి. ప్రాచీన బర్హి అనే మహర్షి యొక్క భార్య శతధృతి, సముద్రుడి కుమార్తె అయిన శతధృతి. పృథోస్తు నప్తా పృథు ధర్మకర్మఠ ప్రాచీన బర్హిర్యువతౌ శతధృతౌ ప్రచేతసో నామ స్వచేతస సుతాన్ అజీజనత్. నీ కరుణాంకురం చేత పృథు చక్రవర్తి యొక్క ముని మనుమడైన ప్రాచీన బర్హికి శతధృతికి పది మంది కుమారులు జన్మించారు. వారిని ప్రచేతసులు అన్నారు. భాగవతంలో మనకు దొరికేది. ఆ పది మంది కుమారులలో ప్రచేతుడు ఆఖరివాడు, పదవవాడు. ఆ ప్రచేతుని పదవ కుమారుడు రుక్షుడు అనేవాడు. ఆ రుక్షుడు వాల్మీకి, భృగువంశానికి చెందినవాడు అని. ఇలా ఆయన వంశంతో సహా ఆయన జన్మ యొక్క వివరాలతో సహా మనకు పురాణాలలో దొరుకుతుంది. విష్ణు పురాణాంతర్గతమైన కథ ఒకటి ఉంది. వరుణుడు అనే ఒక మహర్షి సనత్కుమారుడితో సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు అనే మహానుభావులైన బ్రహ్మమానస పుత్రులైన ఋషుల గురించి మనం వినే ఉంటాం బహుశా. వారిలో ఒకడైన సనత్కుమారుడితోటి వరుణుడు అనే మహర్షి శాస్త్ర చర్చలో ఉన్నప్పుడు, ఈ వరుణ మహర్షి ఆశ్రమానికి సనత్కుమారుడు వచ్చి వారు శాస్త్ర చర్చలో ఉన్నప్పుడు ఆ వరుణ మహర్షి యొక్క కుమారుడు హరితుడు అనేవాడు ఉన్నాడు. ఆ హరితుడు చంకలో నెమలిని పట్టుకొని అటు ఇటు తిరుగుతూ మధ్యలో ఆ నెమలితో ఆడుకుంటూ వీళ్ళ చర్చకు అడ్డం వచ్చాడు, శాస్త్ర చర్చకు. ఎంత చెప్పినా చెప్పిన దాన్ని వింటలేదు. మొండిగా పెంకిగా అల్లరి చేస్తూ నెమలిని పట్టుకొని అటు ఇటు తిరుగుతుంటే ఆ సనత్కుమారుడికి కోపం వచ్చింది. బోయవాడిలాగా కిరాతుడిలాగా ఎంత చెప్పినా వినకుండా బోయవాడిలాగా నెమలిని పట్టుకొని అటు ఇటు తిరుగుతూ చర్చకు అడ్డం వస్తున్నావు, బోయవాడివే జన్మిస్తావు పో అని ఆ మహర్షికి మిత్రుడైన సనత్కుమారుడు, శాస్త్ర చర్చకు వచ్చిన సనత్ సనత్కుమారుడు శాపం ఇచ్చాడు అని మనకు విష్ణు పురాణం తెలుపుతుంది. ఆ శాప ప్రభావం కారణంగా ప్రచేతసులలో పదవవాడైన ప్రచేతుడికి పదవ కుమారుడిగా వృక్షుడిగా జన్మించాడు. ఆ ప్రాచేతసులు పది మంది కూడా మహావిష్ణు భక్తులు. వాళ్ళు తండ్రి చెప్పినట్లుగా వినకుండా యుక్త వయసు వచ్చిన తర్వాత సంసారాశ్రమాన్ని గర్హించి విరక్తితో నీళ్లలో మునిగి తపస్సు చేసుకున్నారు. గొప్ప తపస్సు. ఆ సరోవర ప్రాంతానికి సాక్షాత్ పరమశివుడు వచ్చి వీళ్ళ తపోమహిమను చూసి వీళ్ళ భక్తిని గురించి తెలుసుకొని పరమశివుడు తాను వారి దగ్గరకు వచ్చి వారికి రుద్రగీత అని పిలువబడే శ్రీ మహావిష్ణు యొక్క దివ్యమైన స్తుతులను ఉపదేశించాడు. ఆ తర్వాత వారు వృక్షముల అధిష్టాతృదైవతమైన మహానుభావుడికి ఒక కుమార్తె ఉంది, మారిష అని. వీళ్ళు తపస్సు చేసుకుని బయటకు వచ్చేప్పటికీ అడుగు మోపటానికి వీలు లేకుండా భూమి మీద మొత్తం కూడా వృక్షాలు దట్టంగా వ్యాపించి ఉన్నాయట. దారి చేద్దామని వీళ్ళు వృక్షాలను నరకటం మొదలుపెట్టారు. అప్పుడు ఆ వృక్షములకు అధిష్టాతృ దైవతమైన ఆ మహానుభావుడు వచ్చి వీళ్ళని వారించి వారికి తన కుమార్తె అయిన మారిష అనే కుమార్తెను ఇచ్చాడు పది మందికి. అప్పుడు వారికి కలిగిన కుమారుడు వృక్షుడు. ఆ మారిష పేరుతోటే మారిషస్ ఇవాళ మనం పిలుచుకుంటున్న మారిషస్ ద్వీపం ఏర్పడింది. ఇవి పౌరాణికమైన గాథలు. మనం వాటిని చరిత్రగానే భావిస్తాం. ఇది చరిత్ర. ఇలా పుట్టిన వృక్షుడు అలా సనత్కుమారుడి శాపం చేత బోయ ధర్మాన్ని పెరిగిన తరువాత చెడు నడతకు గురై దారిదోపిడిగాడి అడవి ఆటవిక జనులతో కలిసిపోయి వచ్చి వెళ్ళే వాళ్ళను దోచుకుంటూ చివరికి నారద మహర్షి తారసిల్లి నారద మహర్షి తారక మంత్రాన్ని ఉపదేశిస్తే, శ్రీరామ తారకాన్ని ఉపదేశిస్తే, అప్పటికే శ్రీరామ తారక మంత్రం ఎలా ఉంది, రాముడు లేకుండా రామతారకం ఎలా ఉంది అంటే, ఇవి కృతత్రేతాద్వాపర కలియుగాలు అనే నాలుగు యుగాలు అలా రిపీట్ అవుతూనే ఉంటాయి. ప్రతి కలియుగము, ప్రతి ద్వాపరయుగము, ప్రతి త్రేతాయుగము, ప్రతి సత్యయుగము, ఈ నాలుగు యుగాలలోనూ క్రితం జరిగినవి మరలా అలాగే జరుగుతుంటాయి. ఈ చక్రం ఎప్పుడు మొదలైందో ఎలా మొదలైందో చెప్పగలిగిన వాడు ఎవడు ఎవడు లేడు, సాక్షాత్తు ఆ చక్రధారి తప్ప. కనుక రామ తారకం ముందే పుట్టి ఉంది. ఆ రామతారకాన్ని ఈ బోయవాడికి ఉపదేశిస్తే వాల్మీకములో వాల్మీకి అయిన కారణం పుట్టలో అత ఆ రామతారకాన్ని జపిస్తూ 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 చుట్టూ పుట్టలు పేరుకుపోయినా తెలియనంతగా ఆ పుట్టలో ఉండి పుట్టలోంచి బయటకు వచ్చాడు కనుక, పుట్టలో పుట్టాడు కనుక, వాల్మీకంలో పుట్టాడు కనుక వాల్మీకి అయినాడు. పుట్టలో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అందరూ వాల్మీకులు గారు. పుట్టలో పుట్టిన వాడు ప్రతివాడు, వాల్మీకంలో పుట్టిన ప్రతివాడు వాల్మీకి గాడు. రావణాసురుడు కూడా పుట్టలో పుట్టాడు. హిరణ్యకశిపుడు పుట్టలో పుట్టాడు. వాడి శరీరం చుట్టూ పుట్టలు పేరుకుపోయినాయి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యే సమయానికి హిరణ్యకశిపుడికి. అంత మాత్రాన వాడు వాల్మీకి గాడు. ఇంకా చాలామంది మహానుభావులు ఉన్నారు, మన పురాణాలను తిరగేస్తే కనిపిస్తారు. తీవ్రమైన తపస్సులో వారి చుట్టూ పుట్టలు పేరుకోపోతే ఆ పుట్టలో నుండి బయటకు వచ్చిన వాళ్ళు తపస్సును సాధించిన తరువాత, దర్శనం అయిన తర్వాత, పరమాత్ముడి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు, పుట్టలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాల్మీకములలో నుండి బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ వాల్మీకులు గారు. ఈ మహానుభావుడే వాల్మీకి. నారద మహర్షి బోధ కారణంగా శ్రీరామ తారకాన్ని పొంది ఉత్తర కాండములో నేను ఆ ప్రాచేతసుని పుత్రుడను నేను అని తనంతట తానే చెప్పుకున్నాడు, తనకు తాను చెప్పుకున్నాడు ఉత్తరకాండంలో. కనుక జన్మ బ్రాహ్మణ జన్మతో, తర్వాత కర్మ బోయవాడిగా తన కర్మమును ఆరంభించి చెడిపోయి, తరువాత కర్మచేత కూడా బ్రాహ్మణుడైన వాడు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి ఇంతకుముందు ప్రారంభంలో చెప్పుకున్నట్టుగా ఆయన ఏ కులానికి చెందినవాడైనా మనకు రామాయణం ముఖ్యం, రాముడు ముఖ్యం, వాల్మీకి మహర్షి ముఖ్యం. కానీ వాల్మీకి మహర్షి యొక్క కులం కాదు. కానీ వాస్తవం తెలుసుకోవాలి.
చరిత్ర తెలుసుకోవాలి కనుక ఈ కొన్ని వివరాలు పంచుకోవటం. ఈ చరిత్ర అంతా కూడా వరుణ మహర్షి కుమారుడు, ఈ శాపం ఇదంతా కూడా స్కాంద మహాపురాణం, ఇంతకుముందు చెప్పిన పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటైన స్కాంద మహాపురాణంలో ఉమా సంహిత అనే భాగంలో వాల్మీకి చరిత్రను చెప్పిన సందర్భం ఉంటుంది. కనుక ఇవన్నీ పురాణ ఆధారాలుగా చెప్తున్న చెప్పుకుంటున్న విషయాలు, కేవలం నేను కల్పించి చెప్పింది కాదు. కేవలం వాల్మీకి మావాడు, వ్యాసుడు మావాడు అని చెప్పుకున్నంత మాత్రాన మనం వాల్మీకి వ్యాసుల పరంపరకు చెందిన వాళ్ళం కాము. బ్రాహ్మణుడిగా బతికితేనే, బ్రాహ్మణుడిగా పుట్టడం మాత్రం చేత బ్రాహ్మణులం కాము. ఒకవేళ కర్మగాలి మధ్యలో ఎన్నెన్ని ఎన్నెన్ని వ్యాపారాలు, ఎన్నెన్ని వ్యవసాయాలు, ఎన్నెన్ని వేషాలు వేసినా కనీసం చరమదశలోనైనా బ్రాహ్మణుడిగా బతకగలిగితే అప్పటికైనా బ్రాహ్మణులమవుతాం. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడే బ్రాహ్మణుడు. తపమున్ వంశము తేజం శృతము సౌందర్యంబునుద్యోగమున్ నిపుణత్వంబు ప్రతాప పౌరుషములున్ నిష్ఠాబల ప్రజ్ఞలున్ జపహోమంబులు చాలవీశ్వర భవత్సంతుష్టికై తంతియూధపు సందంబున భక్తి సేయవలయున్ తాత్పర్య సంయుక్తుడై అంటాడు పోతన మహానుభావుడు. సాక్షాత్తు ప్రహ్లాదుడి నోటి చేత పలికిస్తాడు ఈ పద్యం నృసింహస్వామి ముందు. అంటే ప్రహ్లాదుడు చెప్పింది వక్త, శ్రోత సాక్షాత్తు శ్రీ నృసింహమూర్తి. తపము, వంశము, తేజము, శృతము అంటే వేద పాండిత్యము, సౌందర్యము, ఉద్యోగము, ప్రతాపం, పౌరుషము, నిష్ఠ, బలము, ప్రజ్ఞ ఇవేవీ కాదు. అలనాడు ఏనుగు చేసినట్టుగా నీకు భక్తి చేయాలి, వాడు బ్రాహ్మణుడు, అప్పుడు జ్ఞాని, వాడు పండితుడు, వాడు బ్రాహ్మణుడు అని సాక్షాత్తు ప్రహ్లాదుడు చెప్పినట్టుగా. కనుక ఇప్పుడు వాల్మీకి కూడా మా బ్రాహ్మడే, వ్యాసుడు కూడా మా బ్రాహ్మడే అని మనం చెప్పుకోవడం వలన మనకేం వీరతాళ్ళు పడవు, కానీ భవిష్యత్ తరాలకు సత్యం వాస్తవాలు తెలియాలి. కనుక శోధించి సాధించిన నిజాలు ప్రజలకు తెలియాలి. ఇది సత్య నిరూపణం కోసం మాత్రమే. కనుక వాల్మీకి మహర్షి బోయ ధర్మాన్ని ఆచరించాడు బోయవాడిగా, కనుక బోయవాడు. కానీ చివరికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే బ్రహ్మన్ ఓ బ్రాహ్మణుడా సఖా పరమకో విప్రో వాల్మీకి సుమహాయశాః మచ్ఛందా దేవతే బ్రహ్మన్ ప్రవృత్తేయం సరస్వతి. ఇది బ్రహ్మదేవుడు సంబోధించిన తీరు. ఓ బ్రాహ్మణ, ఓ బ్రహ్మజ్ఞాని అని సాక్షాత్తు బ్రహ్మదేవుడే సంబోధించాడు.
కనుక బ్రహ్మజ్ఞానం కలిగి కర్మచేత కూడా మరల బ్రాహ్మణుడైనాడు. అంతకుముందు జన్మచేత బ్రాహ్మణుడైనాడు, మధ్యలో కర్మచేత బోయవాడైనాడు. కనుక ఆయన బోయవాడైనా బ్రాహ్మణుడైనా ఎవరైనా వాల్మీకి పాదములు ప్రతి ఉదయము నమస్కరించుకొనవలసిన పాదములు ప్రతి మానవుడికి. పాదబద్ధ అక్షర సమః తంత్రీలయ సమన్విత, పాదబద్ధోక్షర సమః తంత్రీలయ సమన్విత శ్లోకో భవతు నా అన్యథ. సమానమైన పాదముల సంఖ్య ఉంది, అక్షరాలు సమానంగా ఉన్నాయి ప్రతి పదంలోనూ. తంత్రీలయ సమన్విత, తంత్రీనాదంలాగా వీణానాదంలాగా అద్భుతమైన దివ్యమైన సంగీతాత్మకమైన లయ తూగు ఉన్నది. ఇది శ్లోకము అని తనే చెప్పాడు. అలా శ్లోకానికి ఆద్యుడై కావ్యానికి ఆద్యుడై ఆది కవి అయిన వాల్మీకి జన్మదినం ఇది. ఆ వాల్మీకి మహానుభావుడు బ్రాహ్మణుడిగా జన్మించాడు. రకరకాల కారణాల చేత శాపవశాన మధ్యలో భ్రష్టుడై అదృష్టం చేత నారద మహర్షి బోధన చేత రామతారకాన్ని పొంది వాల్మీకము నుండి బయటకు వచ్చి వాల్మీకి బ్రహ్మజ్ఞాని అయి దివ్యమైన రామాయణ చరిత్రాన్ని మనకు అందించాడు. ఇవి వాల్మీకి జయంతి అయిన ఈ పుణ్యదినాన పంచుకుందామనిపించి ఇలా సమయం తీసుకున్నాను. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి.